సాదరంగా వేదిక మీదకి
కోరుతున్నా. అందరికీ ఆత్మబంధువు. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ 108.
ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశమైనటువంటి మన రోటరీ క్లబ్, మెయిన్ క్లబ్ మరియు మిడ్ టౌన్ క్లబ్ సభ్యులందరికీ మరియు సమాజానికి స్నేహితులైనటువంటి 108 సిబ్బందికి డిస్ట్రిక్ట్ మేనేజర్ గారు మరియు అసిస్టెంట్ గవర్నర్ మల్లికార్జున గారు, మెయిన్ క్లబ్ ప్రెసిడెంట్ బాలసూర్యరావు, సెక్రటరీ శ్రీధర్ శర్మ గారు, మన మిడ్ టౌన్ ప్రెసిడెంట్ తుకారాం గారు, మరియు సెక్రటరీ రాజు గారు, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాభినందనలు. సో ఈరోజు మనం జరుపుకోవాల్సిన విషయం ఎందుకు అని అంటే, జాయిస్ హాల్ అనే ఆయన 1958లో మొట్టమొదటిసారిగా ఈ ఫ్రెండ్షిప్ డే జరుపుకుని ప్రతి ఒక్కరు అభినందించి స్నేహానికి విలువ కట్టాలని అని మొదట ఆయన ప్రతిపాదన చేశాడు. అది కాలక్రమేణా ప్రపంచవ్యాప్తంగా జరిగి ఆగస్టు మొదటి ఆదివారం నాడు జరుపుకోవడం ఆనవాయితీ అయింది. సో ఈరోజు మొదటి ఆదివారం కాబట్టి ఆగస్టుగా ఈ మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ సమాజానికి ఫ్రెండ్స్ ఎవరు? ఫ్రెండ్స్ రెక్కలు లేని పక్షి, ఫ్రెండ్స్ లేని వ్యక్తి ప్రపంచంలో ఉండరు అంటారు. సో సమాజానికి ఎవరు ఆప్తులు అంటే స్నేహితులు, నిజమైన స్నేహితులు అంటే 108 సిబ్బంది. Need of the hour, golden hour అంటారు. మనిషి చనిపోయేదానికి బ్రతకడానికి ఆ గంటలో ఎవరైతే అతని సమయానికి హాస్పిటల్లో చేర్పించి వాళ్ళ ప్రాణాలు కాపాడగలిగే అవకాశం ఉండి ఏ నిస్వార్థమైన సేవతో ఒక డ్యూటీ అని కాకుండా, సో కుల మత వర్గ భేదాలు లేకుండా మన రోటరీ క్లబ్ ఎలా అయితే ఎటువంటి వివక్ష లేకుండా కుల మత భేదాలు లేవు, అలాగే వాళ్ళు సమాజానికి సేవలు అందిస్తున్నారు. కాబట్టి అసలైన స్నేహితులు మన సమాజానికి 108 సిబ్బంది. వారిని మనం అందరం మనసారా అభినందించాలి. ఆపదలో ఆప్తమిత్రుడు ఆదుకునే. So friend in need is friend indeed అంటారు. So that is true. అందుకే true friends are rare, we have to treat them with care అన్నారు. ఒక వ్యక్తి గురించి చెప్పాలి అంటే నీ స్నేహితులు ఎవరో చెప్పు, నీ వ్యక్తిత్వం గురించి చెప్తాము అంటారు. వాళ్ళ స్నేహితులను బట్టి వాళ్ళ వ్యక్తిత్వాన్ని చెప్పచ్చు. సో కాబట్టి భార్య, పిల్లలు, ఇంకెవరైనా సరే కలకాలము బంధం అనేది ఉండదు, అవసరానికి ఏర్పడిందే ఒక స్నేహం ఒక్కటే. చరిత్రలో ఇప్పుడు కూడా మనం ఏమంటాం, శ్రీకృష్ణుడు కుచేలుడు బంధం అంటాం, స్నేహ బంధం, లేదా దుర్యోధనుడు కర్ణుడు అని అంటాము. అట్లా ఫ్రెండ్షిప్ డే ప్రొద్దుటూరులో మా మామగారు ఉండేవాళ్ళు, పోతినేని పుల్లన్న గారని మా మామగారు సుబ్రాడు, వాళ్ళు 75 సంవత్సరాలు స్నేహంగా ఉన్నారు, సూర్యచంద్రులాగా. ఫ్రెండ్షిప్ డే రోజు వాళ్ళ గురించి పేపర్లో కూడా వేయడం జరిగింది. సో అలాంటి మంచి స్నేహితులు ఆ నలుగురు కావాలంటారు కదా, అట్లా ఆ నలుగురు స్నేహితులను పెట్టుకుంటే మనం చాలు జీవితానికి ధన్యమని నేను అనుకుంటున్నా. సో మనం కామ్రేడ్షిప్, ఫ్రెండ్షిప్ అనేది మన బేసిస్ రోటరీకి బేసిస్ ఫ్రెండ్షిప్. ఒకసారి రొటేరియన్గా జాయిన్ అయినారంటే 14 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా మన స్నేహితులు అవుతున్నారు. ఆ నెట్వర్క్, అందులో ఉన్నటువంటి బలం, that is the magic of Rotary అంటారు. సో మేము మ్యాజిక్ ఆఫ్ రోటరీ ఇయర్ మన థీమ్, అందులో ఉన్నది అదే అన్నమాట. ఒక చిన్న వాక్యం చెప్పారు స్నేహాన్ని గురించి. స్నేహబంధము ఎంత మధురము, అది తెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. స్నేహాన్ని గురించి ఆత్రేయ గారు చెప్పిన మంచి ఒక పాటలో ఒక వాక్యం. సో స్నేహానికి మనము విలువ కట్టలేనిది. అసలైన స్నేహితుడు అంటే నీలో ఉండే లోపాలను సరిచెప్పేవాడు అసలైన స్నేహితుడు, నిన్ను పొగుడుతూ ఉండేవాడు కాదు. నువ్వు ఎంత స్థాయికి ఎదిగినా, నువ్వు ప్రెసిడెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ స్నేహితులు లేకపోతే జీవితం వ్యర్థం. కాబట్టి స్నేహానికి ఈరోజు మారుపేరైనటువంటి మన 108 సిబ్బందికి ఈ వాళ్ళని సన్మానించుకొని మనం ఫ్రెండ్షిప్ డే ప్రకటించడం ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం గురించి మన రోటరీ అన్ని వెబ్సైట్స్లో కానీ మన గ్రూప్స్లో కూడా పెట్టడం జరిగింది, చాలామంది జరుపుకుంటారు. ఈరోజు రెండు క్లబ్స్ కూడా ఇట్లా కలిపి ముందు కూడా మంచి మంచి ప్రోగ్రామ్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందిస్తూ సెలవు తీసుకున్నా. వీరు ముందు ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా 108 సిబ్బంది ఉండాలని, దీని ప్రభుత్వం కూడా, ఇది మీకు అందరికీ తెలుసు EMRI అని. సో 2005లో సత్యం రామలింగరాజు గారు దీన్ని ప్రారంభించారు, ఎమర్జెన్సీ మెడిసిన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని. సో దాన్ని అలాగే కొనసాగిస్తున్నారు. 108 ఇప్పుడు ఒక కేవలం మూడు మెడికల్, ఫైర్ అండ్ పోలీస్ మూడు వ్యవస్థలు కలిసి ఉన్నటువంటి సంస్థ. మన భారతదేశం మొత్తం కూడా 108. ఆ నంబర్ కాల్ చేసి ఎవరైనా 30 నిమిషాలు మ్యాక్సిమం యావరేజ్ 30 మినిట్స్ వాళ్ళ స్టాటిస్టిక్స్ చూస్తే ఈ లోపల వచ్చి వాళ్ళని ఆ సమయానికి ఆదుకొని హాస్పిటల్లో చేర్చి జీవితాలను కాపాడుతున్న సిబ్బందికి మనసారా అభినందిస్తూ జై హింద్, జై రోటరీ.
సురేంద్ర కుమార్ గారిని సన్మానించుకుంటే మొత్తం కడప జిల్లా అందరూ సన్మానించుకున్నట్లే.
నెక్స్ట్ పేరు చెప్పండి. రెడ్డప్పరెడ్డి.
తర్వాత చెప్పు.
కె సూర్యమునిరెడ్డి గారు స్టేజీ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
టీటీజీ ఎంపీ ప్రభు గారు వేదిక పై రావాల్సిందిగా కోరుతున్నాం.
టి ప్రవీణ్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
సార్ సార్ పాండి సార్, ప్రభు సార్, మీరు సార్. ఇదే ఇదే సార్, ఇక్కడ అక్కడ సార్ సన్మానం సత్కారం చేయాల్సిందే. బ్యాక్డ్రాప్ ఉండాలి కదా సార్. సన్మానం చేయండి సార్. నెక్స్ట్.
జె శివ గారు వచ్చినారు. బి వీరప్రసాద్, జి లోకేశ్వర్ రెడ్డి గారు.
డాక్టర్ సూర్యనారాయణ, మురికోట సూర్యనారాయణ రెడ్డి గారు. ఒకవేళ ఆయన వచ్చేది లేట్ అయితే ఉంది, నో ప్రాబ్లం. ఎవరున్నారు? ఎవరైనా ఉన్నారా? వచ్చినట్లు చేస్తాం. ఏం కావాలా? బ్యాట్ రెండు
ఆడ.
నువ్వు చూడు, ఉన్నాయి చూడు, బ్యాండ్స్ ఉన్నాయి, ఆ టేబుల్ మీద ఉన్నాయి చూడు.
కట్టు, నాకు కట్టు. నీకు ఇచ్చిందిలే,
నీకు ఇచ్చిన నువ్వు అయిపో కట్టాలా?
నీకు ఇచ్చినాడు చూడు, జోబులో పెట్టుకున్నావు, నీకు ఇచ్చింది.
ఒక్క నిమిషం ఇస్తా, నీకు ఇస్తా ఉంటాయా? ఇగో ఇగో ఆయన కట్టు. నీ ఎడం పక్క ఈయన ఉన్నాడు కాబట్టి ఆయన పక్క కట్టు. నీ ఎడం పక్క ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన కట్టు.
కట్టు, నువ్వు కట్టు, బాగుండవు.
నీకు కట్టమంటావా?
నువ్వు ఎడం పక్క ఉన్నా నాకు ఆయన కట్టలే.
ఇవన్నీ ఏదో ఒకటి లేదు.
మళ్ళీ మళ్ళీ.
అన్నం కట్టలే. కట్టారా సార్? అయినా
ఉండు, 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 ఉండు. అయిపోకండి ఒకటి కట్టాడు. ఒకటి, ఒకటి. ఏ, నాకు రెండు కట్టారు. ఆ గ్రౌండ్ లో ఒకటి, ఈడ ఒకటి. ఈ బంధము కలకాలం ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాం. లెఫ్ట్ హ్యాండ్ అది అంతే, కరెక్ట్లే. ఎస్. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
ఓ నేస్తమా,
మరియు నా తోటి ఉద్యోగులకి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు మరియు నమస్కారములు. అరబిందో ఎమర్జెన్సీ సర్వీస్ వచ్చినప్పటి నుంచి 108 సేవలు మరింత మెరుగుపరిచి, ఆపదకర సమయమైన కోవిడ్ 1, 2, 3 దశల్లో ప్రజలకు ఎంతో దగ్గరగా వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు కంటే ఎక్కువగా కేర్ తీసుకొని వాళ్ళని హాస్పిటల్ చేర్చడం నుంచి వాళ్ళని హాస్పిటల్లో అడ్మిషన్ చేర్చే వరకు ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తూ, ఫస్ట్ కోవిడ్ టైంలో కూడా చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు కోవిడ్ బారిన పడి తిరిగి వచ్చి మళ్ళీ విధులు నిర్వహించి భయపడకుండా, ఎలాంటి భయం లేకుండా చేసిన, ఇంత శ్రమపడి ప్రజలకు సేవ అందిస్తూ చేయడం వల్ల ఇక్కడ రోటరీ క్లబ్ వారు ఈ సత్కారం వల్ల మాకు మరింత ఉత్సాహము, మళ్ళీ ఇటు ఇంత శ్రమ అంతా మర్చిపోవడం జరుగుతుంది ఇంత చిన్న సత్కారాల వల్ల. చేసినందుకు రోటరీ వారందరికీ, పెద్దలందరికీ అరబిందో ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ తరపున మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు అందరికీ.